నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు లైవ్లోకి వచ్చేసి ఎక్స్పెషల్గా మన మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి పువ్వులు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు అవన్నీ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మనం వన్ టైంలో ఇచ్చే ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము, సరేనా? సో ఫ్లవర్స్ని చూసుకుందాము. So plus 2 types of fertilizers అనేవి నేను ప్రిపేర్ చేశాను. సో ఆ ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకుందాము. ఎస్పెషల్లీ ఫ్లవర్స్ గ్రోత్ అవ్వడానికి కావాల్సిన పొటాషియం ఫర్టిలైజర్ గురించి మనం నిన్న లైవ్లో వాటి యొక్క రిజల్ట్ కూడా మనం చూసాము. మొగ్గలు రాలకుండా ఉండే విధంగా మనం ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని వర్క్ చేసుకున్నాము, సో దాని రిజల్ట్ కూడా మీరు చూడండి. అదేవిధంగా ఈరోజు కొన్ని అదర్ ఎసెన్షియల్ న్యూట్రిషన్ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. సో వాటిని ఏ ఫర్టిలైజర్ ద్వారా మనం యూటిలైజ్ చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసేసుకుందాం ఫ్రెండ్స్ ఈరోజు లైవ్లో. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మెయిన్ మన మొక్కలకి కావాల్సింది ఎన్పికే సోర్సెస్. అవి మంచిగా అందుబాటులో ఉన్నాయా లేదా అనేది పూర్తిగా మనం చూసేసుకోవాలి, ఓకేనా?
సో మన అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి మంచి calcium, potassium, nitrogen, other sources nutritions మనం చెప్పుకుంటా పోతే లైక్ జింక్, ఐరన్, మెగ్నీషియం ఇవన్నీ ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. సో ఎవరైతే ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే, ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైవ్ని విజిట్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతాయి. సో లైవ్ని విజిట్ చేసి లైక్ చేయండి, సరేనా? సో రండి మనము ఫర్టిలైజర్ ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. సో ఇక్కడ ఫర్టిలైజర్ వచ్చేసి మనము కషాయం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను ప్రిపేర్ చేశాను, అది ఎలా ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము రండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే fertiliser. So first of all మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుని తర్వాత మనము అన్ని మొక్కలను చూసేసుకుందాము, ఓకేనా? సో ఇందులో డైల్యూట్ ప్రాసెస్ చేసి నేను ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి నార్మల్ వాటర్. ఈ నార్మల్ వాటర్లో మీకు అంజీర్ తెలుసు కదా. సో అంజీర్ పచ్చివి, చాలా పచ్చివి, అప్పుడప్పుడే స్టార్ట్ అయ్యే చిన్న చిన్న పండ్లు అనేవి ఉంటాయి కదా, అవి 4 తీసేసుకున్నాను. 4 తీసేసుకున్న తర్వాత దానిని 1 లీటర్ ఆఫ్ వాటర్లో వేసేసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్ అనేది హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవడం జరిగింది. సో అలా బాయిల్ చేసుకున్న హాఫ్ లీటర్ వాటర్లో మనం ఏమైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసామో అంజీర్ ముక్కల్ని, సో వాటి మొత్తాన్ని కూడా తీసేసాను. సో ఆ వేస్టేజ్ అనేది మీరు ఏమైతే డల్ మొక్కలు లేకపోతే ఒక మొక్కకి ఏదైనా కంపోస్ట్ అవసరం అయింది, సో ఆ కంపోస్ట్ అనేది మనకి అవసరమైనప్పుడు ఆ మొక్కలకి ఇవ్వడం, లేదా ఏమైతే మనం కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటామో సో ఆ కిచెన్ కంపోస్ట్లో వేసేయడం జరుగుతుంది. సో అలా వేసేసుకోండి. ఈ 3 టైప్స్ ఆఫ్గా వచ్చిన వేస్టేజ్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆ హాఫ్ లీటర్ వాటర్ని 15 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. సో యాడ్ చేసేసి డైరెక్ట్గా మీరు సాయిల్ భాగంలో ఇచ్చేసినట్లయితే సాయిల్లో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి చాలా మందికి తెలియదండి. సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని కూడా మనం యూజ్ చేయవచ్చా అనేది. సో అది జస్ట్ వన్ టైం మన మొక్కలు ఎప్పుడు మనం వన్ టైం యూజ్ చేయాలి అంటే మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అయ్యే ప్రాసెస్లో ఇంకా న్యూట్రిషన్స్ అవసరం అవుతాయి కదా. సో ఆ ప్రాసెస్లో మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది వన్ టైం మాత్రమే యూజ్ చేయండి. ఫర్దర్గా మన మొక్కలు కొంచెం డల్గా ఉన్నాయి అనే ప్రాసెస్ మీకు అనిపించినట్లయితే వాటిని మంత్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ మీరు యూజ్ చేయొచ్చు మొక్కలకి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్. ఓన్లీ ఈ ఒక్క ఫర్టిలైజరే యూజ్ చేయాలి అండ్ మిగిలిన డేస్ అంతా నార్మల్ వాటర్ ఇవ్వాలి, అలా ప్రాసెస్ కాదు. ఈ ఫర్టిలైజర్ యూజ్ చేస్తా మిగిలిన ఫర్టిలైజర్స్ని యూజ్ చేసినట్లయితే మీకు రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. సరేనా? సో ఇలాగా బెస్టెస్ట్ ఫర్టిలైజర్ అనేది మీరు ప్రిపేర్ చేయండి. ఇందులో ఎక్కువ మోతాదులో మనకి పొటాషియం అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఫైబర్ కంటెంట్ ఉండడం జరుగుతుంది. Zinc, iron, magnesium, calcium, especially calcium కూడా ఉంటుంది. మన మొక్కలు ఏమైతే ఉంటాయో వాటికి పెస్ట్ అటాక్ రాకుండా, సమ్ డిసీజెస్ అనేవి రాకుండా ఉండే విధంగా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సరేనా? సో ఇలా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది పూర్తిగా పీల్చుకునే విధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అవి వర్క్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. ప్లస్ ఈరోజు ఈ ఫర్టిలైజర్ ఏమైతే మీతో షేర్ చేశానో ఈ ఫర్టిలైజర్ టోటల్గా మన అన్ని మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇంకా మన కామెంట్స్ దగ్గరికి వద్దాము. సో సంజీవ్ రెడ్డి గారు hi, hello, hello madam, hi అండి. సో లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేయాలి కదా, సో ప్లీజ్ లైక్ చేయండి. అర్జున్ గారు బోగన్ విల్లా ఫర్టిలైజర్ చెప్పండి. సో ఆ ప్లాంట్ ఫర్టిలైజరా? సో దీనికి మీరు ఈ ఫర్టిలైజర్ అయినా యూజ్ చేయొచ్చండి. గోందేసి సుదేష్ణ రెడ్డి గారు హాయ్ అక్క, రోజ్ ప్లాంట్ లీవ్స్ చిన్నగా అవుతున్నాయి, బర్న్ అవుతుంది, ఏమి చేయాలి చెప్పండి. సో మీరు బర్న్ అవుతున్నాయి అంటే వాటిని తీసేసేయండి. అంటే ఎక్కువ ఎండ తగిలినా కానివ్వండి అవి బర్న్ అవ్వడం జరుగుతుంది. సో నార్మల్గా మార్నింగ్ టైమ్స్లో ఉండే ఎండలో మాత్రమే పెట్టండి. అండ్ ఈ రోజు నేను ఏమైతే ఫర్టిలైజర్ చెప్పించానో అది మీరు వారానికి ఒక్కసారి ఇవ్వండి. తర్వాత వచ్చేసి మీరు ఎక్కువగా మన గులాబీ మొక్కల్ని హెల్దీగా పెంచాలి అంటే ఇప్పుడు మీకు ఏమైతే మొక్క పూర్తిగా బర్న్ అయ్యి రావడం జరుగుతుందో వాటన్నిటిని కూడా తీసేయండి. అన్ని లీవ్స్ అనేవి తీసేయండి. ఎక్కడైతే అలా బ్లాక్ కలర్లో కొన్ని ఉన్నాయో సో ఆ బ్లాక్ కలర్లో ఉంటే అది కూడా వన్ టైప్ ఆఫ్ మనము అది ఒక వన్ టైప్ ఆఫ్ మచ్చల్లాగా ఉండడం జరుగుతుంది. సో ఆ ప్లేస్ని కట్ చేసి మీరు పసుపు అనేది రాయండి. ఫర్దర్గా ఎస్పెషల్లీ మన గులాబీ మొక్కలకి కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. అదేవిధంగా పొటాటో బనానా ఫర్టిలైజర్ కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్స్ని కంటిన్యూటీ చేయండి. ఈరోజు ఏమైతే ఫర్టిలైజర్ చెప్పానో ఆ ఫర్టిలైజర్ని కూడా మీరు కంటిన్యూ చేయండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ప్రెసెంట్ నేను లైవ్లో కూడా మన గులాబీ మొక్కను చూపిస్తాను. సో ఇప్పుడు మీకు ఏదైతే ఫర్టిలైజర్స్ గురించి నేను చెప్పడం జరిగిందో సో అది మాత్రమే నేను మన మొక్కలకి ఇచ్చాను. అండ్ ప్రూనింగ్ ప్రాసెస్ చేశాను. అండ్ లీవ్స్ అన్నీ కూడా తీసేసాను, చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేశాను. ఈ టైంలో మనకి మళ్ళీ ఫెబ్ అనేది ఎండ్ అవ్వడం జరుగుతుంది. సో అది ఎండ్ అవ్వక ముందే ఈ ప్రిపరేషన్స్ అంతా మీరు ప్రిపేర్ చేసేసుకున్నారనుకోండి, మీకు రిజల్ట్ అనేది ఇప్పుడు చూపిస్తాను, అలా ఉండిద్ది. సో చూశారు కదా, మీరు అడిగిన కామెంట్స్కి నేను ఏమైతే రిప్లై ఇవ్వడం జరిగిందో సేమ్ ప్రాసెస్ మన గులాబీ మొక్కకి చేశాను. ఇప్పుడు ఇవి మొత్తం కూడా టోటల్గా వచ్చేయడం చూసారా, ఇక్కడంతా కూడా టోటల్గా వచ్చేసి మళ్ళీ కొత్తగా ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. అదేవిధంగా ఇదిగోండి మొగ్గలు కూడా ఫ్లేవర్లా మారే సిచ్యువేషన్కి వచ్చేసాయి. సో ఇలా ఉండడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ మనకి మళ్ళీ లీవ్ అనేది ఇలా రావడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్ లీవ్స్ని మీరు కట్ చేసేయండి, ఓకేనా. సో ఇలాగే మన ఇంకో గులాబీ మొక్క ఉంది, వాటికి కూడా సేమ్ ప్రాసెస్, మొగ్గలు కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి చూసారా. సో మన చిట్టి గులాబీ టోటల్గా బర్న్ అవ్వడం జరిగింది. ఎక్కడా కూడా అంటే ఈ మొక్క ఇంకా బతికే ఛాన్స్ కూడా లేదు అన్న టైప్లో ఉండిపోయింది. సో వాటన్నిటి కూడా సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేశాను. కొత్తగా ఇలా చిగుళ్ళు అనేవి వచ్చేసాయి. అండ్ ఫర్దర్గా మనకి మొక్కలు కూడా స్టార్ట్ అయిపోయాయి, ఓకేనా. సో మీరు అది అలా యూటిలైజ్ చేయండి మీ మొక్కల్ని. మీ మొక్కల మీద ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా టైం టు టైం రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉండేది. సో లైవ్ని విజిట్ చేయండి. మీరు జస్ట్ ఒక 10 మినిట్స్ లైవ్ కూడా విజిట్ చేసి చూడకపోతే ఎలాగా? మీకు ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి కదా. సో మన మొక్కల్ని హెల్దీగా గ్రోత్ చేసుకోవాలి అంటే మీరు లైవ్ని విజిట్ చేయండి అబ్బా.
సో ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ని విజిట్ చేయండి, మన లైవ్ని సపోర్ట్ చేయండి. సో మనము అంజీర్ ఫర్టిలైజర్ గురించి చెప్పుకున్నాం కదా. సో ఆల్మోస్ట్ మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ఎక్కడ వినుండరు. దీంతో కూడా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయొచ్చా అనే డౌట్స్ అనేవి ఉంటాయి. బట్ నేను ప్రిపేర్ చేశాను, ఇచ్చాను, ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది చూపించాను. ప్రెజెంట్ ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు వంకాయ మొక్కలు మనకి ఒక్కటే, అంటే ఇది సీడ్స్తో రావడం జరిగింది. మనము ఫస్ట్ నుంచే స్టెమ్ కటింగ్స్ చేసుకోవడం వల్ల ఫర్దర్ సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ అయ్యాయి, చూసారా? సో నేను ఇంకొక ఫర్టిలైజర్ గురించి చెప్తాను అన్నాను కదా. సో ఇది ఇంకొక ఫర్టిలైజర్, మనం అక్కడికి వెళ్దాం. సో ఇందులో వచ్చేసి మనం ప్రీవియస్ చెప్పుకున్నాము. ఇది వచ్చేసి store rice water. So 1 litre 1.5 litre వరకు ఉంటుంది ఈ వాటరు. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఈరోజు ఏమైతే వెజిటేబుల్స్ ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ కటింగ్. ఇందులో ఏం లేదండి, జస్ట్ ఆనియన్ పీల్స్ అను టొమాటోకి వచ్చే వేస్టేజెస్ మాత్రమే ఇందులో వేసేసాను. ఇది వచ్చేసి మనకి డైల్యూట్ ప్రాసెస్ ఎంతైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇస్తున్నాము కాబట్టి. రెగ్యులర్గా ఇవ్వని వాళ్ళు డైల్యూట్ ప్రాసెస్ చేసుకోవద్దు. అంటే ప్రోటీన్స్ అనేవి, న్యూట్రిషన్స్ అనేవి మన సాయిల్ భాగంలో ఎక్కువ ఉండాలి కాబట్టి తక్కువ ఫర్టిలైజర్స్ ఇస్తున్న వాళ్ళు డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇవ్వండి, ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇస్తున్న వాళ్ళు డైల్యూట్ ప్రాసెస్ అనేది చేయండి. ఇలా మనకి ఈజీగా వచ్చినప్పుడు దీనికి నిండా వాటర్, లైక్ ఇది వచ్చేసి 7 litres. So 7 litres water అనేది పడుతుంది. ఇందులో మన ఆల్రెడీ 1-1.5 లీటర్ వాటర్ ఉంది కాబట్టి దీని నిండా వాటర్ పోసేసుకొని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసేయచ్చు. ఏమైతే ఫర్టిలైజర్స్ ఇచ్చామో అవి ఏ మొక్కలకి ఏ రోజు ఏ ఫర్టిలైజర్స్ ఇచ్చాము అనేది కంపల్సరీగా గుర్తుంచుకోవాలండి. సో అలా గుర్తుంచుకున్నప్పుడే ఫర్దర్ ప్రాసెస్లో మనం ఏం ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము అండ్ ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది మనకు అర్థమవుతుంది, సరేనా? సో ఫ్లేవర్స్ అన్నీ కూడా చూడండి, ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా డబుల్ మందారం, అండ్ మనకి పైన ఉన్నాయి చాలా పెద్ద మందారాలు. మీరు నిన్న లైవ్లో చూసారు ఈ మొగ్గలు అనేవి ఎలా ఉన్నాయి, ఎన్ని మొగ్గలు ఉన్నాయి టోటల్గా. అండ్ అవి మళ్ళీ ఫ్లవర్స్లా మారాయి. అండ్ మళ్ళీ మనకి 2 డేస్లో ఆ రెండు మొగ్గలు కూడా ఫ్లవర్స్లా మారుతాయి. ఇదిగోండి దీనిపైన కూడా చూసారా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం 2 ఫర్టిలైజర్స్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మనం స్టార్టింగ్ ఫస్ట్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో ఆ ఫర్టిలైజర్ గురించి ఇంకా కొన్ని విషయాలు నేను ఫర్దర్గా వీడియో అనేది తీయడం జరిగిద్ది. సో ఆ వీడియో అనేది లైవ్ కాకుండా నార్మల్ వీడియో అనేది మీ దగ్గరికి తొందరలోనే వచ్చిద్ది. సో వన్స్ ఆ వీడియోని కూడా విజిట్ చేసి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, డబుల్ ఫ్లవర్ మందారం, సారీ రెడ్ ముద్ద మందారం. చూసారా ఎంత బాగుందో? సో ఇది ఈరోజు లైవ్లో టాపిక్. సో టూ ఫర్టిలైజర్స్ గురించి మీతో లైవ్లో షేర్ చేద్దాం అనుకున్నాను. సో అయిపోయింది. ఎవరైతే ఫర్దర్గా ఈ వీడియోని చూస్తారో తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి అన్ని రకాల ఫర్టిలైజర్స్లో ఉండడం జరుగుతాయి. ఈ ఫర్టిలైజర్లో ఎక్కువ తక్కువ అనే క్వాంటిటీ ఉంటుందే తప్ప ఏ ఒక్క న్యూట్రిషన్ లేకుండా మాత్రం ఉండదు. సరేనా? సో అన్ని న్యూట్రిషన్స్ ఉంటాయి. అన్ని ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. అన్ని ఫర్టిలైజర్స్ని మన మొక్కలకి ఇవ్వండి. మంచి గ్రోత్ అనేది మీరు మన మొక్కలలో చూడగలుగుతారు. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.